ఈ రోజున జీవింపచేసి, ధైర్యపరిచి, ఆదరించి, వచ్చిన బిడ్డలందరినీ మీరు బలపరిచి, మీరు మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని వాక్యం ఏం గుర్తు చేస్తుందంటే యథార్థత అనేది. ఈ రోజున యథార్థత లేకుండా ఆయనకి ఇష్టలైన అసాధ్యం.
ఆమేన్.
అంటే అబ్రహాము యథార్థత, ఈ రోజున యోబు యథార్థత. దేవుని సన్నిధిలో మనము యథార్థత అనేది ఇది కొంతవరకు అని కాదు, శాశ్వతమైన లైఫ్ను మనం గురించి చూస్తాం. యథార్థత అనేది వారి పిల్ల పిల్లలు కూడా లోబడి దీర్ఘ ఆయుస్సులుగా ఉన్నారని దేవుడు వాగ్దానం చేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఆమేన్.
అందుకనే ఈ రోజున మరి దీర్ఘాయువుగా గలవారు ఆ వాగ్దానాన్ని తీసుకున్నారట. ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయంలో 5:33 వచనంలో చెప్తున్నాడు అక్కడ. ఈ లోబడిన వారికి మంచి వాగ్దానం వచ్చింది.
మీరు కుడికే గాని ఎడమకే గాని తిరగక మీ దేవుడైన యెహోవా
మీరు కుడికే గాని ఎడమకే గాని తిరగక
మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను.
ఆజ్ఞాపిస్తున్న ఆజ్ఞలను బట్టి జాగ్రత్త పడాలి. దేవునికి స్తోత్రం.
మీరు స్వాధీనపరచుకో దేశంలో
మీరు ఎక్కడికి వెళ్ళాలో, ఏ స్థలంకి వెళ్ళాలో ఆ స్థలంలో నేను మీకు ఆశీర్వాదముగా, దీవెనకరంగా దేవుడు
మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన
ఒకసారి పైకి రా, పైకి రా,
చేయబోతున్నాడు.
యెహోవా మీకు ఆజ్ఞాపించిన
అయిపోయింది, పైకి రా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
మార్గములన్నిటిలో
యోబు 5వ అధ్యాయంలో 26వ వచనంలో కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. మనకి లోబడిన వారికి వాగ్దానం ఇచ్చాడు, దీర్ఘాయువు ఉంది, ఆశీర్వాదం ఉంది. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
ఆమేన్.
శరీర సంబంధమైన జీవము కాదు, మన ఆత్మీయ జీవం.
ఆహా.
ఆత్మీయ జీవం ఏం చేస్తుంది ఈ రోజున? ధైర్యాన్ని ఇస్తుంది, అన్ని విషయంలో కొదవలేకుండా చేస్తుంది, ఆశీర్వాదకరంగా మార్చబోతుంది. వృద్ధులు కూడా అన్నాడు. అబ్రహామును చూసినాం మనం, మరి ఇస్సాకును చూస్తాం. నీతిమంతులు బహుమానం ఏంటంటే సంతోషమే వారి బహుమానం. సంతోషం లేకుండా ఆయన పని చేస్తామంటే కాదు. ఈరోజు సంతోషము ప్రసన్నత ఇస్తుందట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఆమేన్.
సంతోషం లేకపోతే ప్రసన్నత రాదు. చాలామంది సంతోషిస్తూ ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు.
ఎస్.
ఏడిపే వారి జీవితాలు. సంతోషం ఉందంటే ఉంటారు. కానీ క్షణికమైన లైఫ్ కోసం కాదు మనం బతికేది. అందుకే ఒక మాట ఉంది చూడండి, క్షణికమైన బ్రతుకు మీద తపన ఎందుకు, నాది నాది నాదని సాతాను పట్టేసి ఏం చేస్తారు?
ఎస్.
వేదన పడుతుంది అది ఇక్కడ.
అవును.
వేదన ఇది దేనికి సంబంధం? ఇది శరీర సంబంధులకే.
సాతాన్.
మనుషులుగా ఆలోచిస్తున్నారు కానీ దేవుని యథార్థత కోరుకోవట్లేదు. దీర్ఘాయువు పొందిన వారు వాగ్దానం బట్టి నడుస్తున్నారు అక్కడ.
ఆమేన్.
5వ అధ్యాయంలో 36 వచనం చదవండి. అక్కడ 26 వచనం. యథార్థతను బట్టి 91 కీర్తన కూడా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. 16 వచనం 91.
మావలే సమస్త శరీరంలో మరి ఎవడు సజీవుడైన దేవుని స్వరము అగ్ని మధ్య నుండి పలుకుట విని బ్రతుకును.
మావలే సమస్త శరీరంలో కూడా అది ఇప్పుడు ఈ రోజున అగ్ని లాంటి మాట విని బతకాలనుకుంటావా? నువ్వు చచ్చిపోయిన శవంలాగా బొగ్గులా మాట్లాడతావు. బొగ్గుతో సమానమా? నువ్వు అగ్గితో సమానమా?
దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. అగ్గిలాగా ఉన్నవాడు అగ్గిలాగే బతకాలి. అటు ఇటు కాకుండా ఉన్నారనుకోండి, ఏమంటాడు కదా?
బూడిదైపోతుంది.
ఆహా, ఉమ్మి వేస్తా, నీ బ్రతుకు ఒక ప్రత్యేకత ఉంటుంది, నీ మాట ఒక ప్రత్యేకత, నీ చూపు ఒక ప్రత్యేకత, నీ లైఫ్లో ఒక పాత్ర దేవునికి అయి ఉన్నది.
ఉమ్మి వేస్తారు.
ఆ పాత్ర అందుకంటాడు, పాత్రగా ఉండవలసిన మనము ఏ పాత్రగా మనం ఆలోచిస్తున్నామట. అందుకని వృద్ధాప్యంలో అబ్రహాం వాగ్దానాన్ని బట్టి ఏం నడిచాడు కదా, 15:15లో ఆదికాండంలో వాగ్దానాన్ని బట్టి వృద్ధాప్యంలో కూడా ప్రార్థనా జీవితంతో ఉన్నాడట. కీర్తనాకారుడు 71లో అదే మాట, 71 అధ్యాయం 9 వచనం. బహుమతి పొందుకోవాలని చూస్తున్నాం ఈ రోజున. సామెతలు 16:31 వచనం ద్వారా బహుమతి ఎక్కడి నుంచి వస్తుంది? బహుమతి ఎవరిస్తారు? సామెతలు 20:29 వచనంలో, సామెతలు 20:29లో బహుమతి కావాలి. ఆ బహుమతి దేవుడై ఉన్నాడు. ఆ బహుమానం యేసయ్య మాత్రమే.
ఆమేన్.
ఎవరు ఎవరు బహుమానం? మన బహుమతుల కోసం మనుషుల్ని ఆశ్రయిస్తున్నామా, దేవుని ఆశ్రయిస్తున్నామా? దేవుడు తప్పక ఇస్తాడు బహుమతి. నీ కష్టానికి ఫలితం దేవుడు ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
ఆ బహుమతి కావాలి.
ఆమేన్.
ఈ లోక మనుషులు ఇచ్చే బహుమతి సరిపోదు, దేవుడిచ్చే బహుమతి కావాలి. ఆ బహుమానం పొందుకుంటావా? రా. సామెతలు 20 అధ్యాయం 29 చదవండి తొందరగా. సామెతలు 20:29 వచనంలో దేవుడు
యవనస్తుల బలము వారికి అలంకారము,
నీకు ఉన్న యవ్వనం అక్కడ వృద్ధులకు సరిపోలే.
తల నేర్పు వృద్ధులకు సౌందర్యం.
ఏముంది?
యవ్వనస్తుల బలము వారికి అలంకారము, తల నెరుపు వృద్ధులకు సౌందర్యము.
కొంచెం యవ్వనస్తులకి ఏమైంది ఇక్కడ? బలం వచ్చింది. యవ్వనస్తులకి ఏమొచ్చింది?
సౌందర్యం.
బలం.
బలం వచ్చింది.
బలం.
వృద్ధులకి
తల నేర్పు వృద్ధులకు సౌందర్యం.
తల నెరుపు.
తల నెరిసినా కానీ అందులో ఆ వృద్ధాప్యంలో కూడా వారికి ఏముంది ఇక్కడ?
The glow of young man is their strength.
సౌందర్యం.
సౌందర్యం కనపడుతుంది.
సౌందర్యం.
ఇప్పుడు మీరు ఇందాక ఒక మనిషిని గుర్తు చేస్తారు, ఆయన ఎంతవరకు చేశారు పాపం, ఉండనీయండి అట్లనే.
అవునా? అంతే. అంతే.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మీ జీవితంలో మీకు బహుమతి మీ దేవుడు ఇస్తాడు.
క్షమించాలి, క్షమించబడు. ఆమేన్. హల్లెలూయా.
మెల్లగా మెల్లగా మెల్లగా, తొందరపడకండి, తొందరపడకండి, రిలాక్స్ రిలాక్స్, కొంచెం జరపండి, వెనక ముందుకు జరపండి. పరిశుద్ధాత్మల తొందరపడి ఆలోచించొద్దు, తొందరపడి నాలుకను
జారద్దు.
నీ నాలుక హద్దులు, నీ మాట హద్దులు, నువ్వు జవ దాటద్దు అని దేవుడు మనకి ముద్రేశాడు. ముద్రా పొందిన శుద్ధులందారు తెల్లాంగి ధరించెదరు, జయ జెండాలు పట్టుకొందురు, విమోచన గీతం పాడెదరు. ఒక హల్లెలూయా ధ్వనియే, ఒక హల్లెలూయా ధ్వనియే.
ఒక హల్లెలూయా ధ్వనియే, ఒక హల్లెలూయా ధ్వనియే,
పరిశుద్ధులు పరిశుద్ధమగుటకు సమయంబు ఇదియేను, నీతిమంతులు నీతిగా ఉండెన్.
పరిశుద్ధులు సమయంబు ఇది, నీతి
వరములతో ఫలించెదరు. ఈ రోజున దేవుడిచ్చిన వరములు ఫలించే వరాలు. ఈ క్షణము కోసం కాదు మనం ఆశించి, శాశ్వతమైన జీవం, శాశ్వతమైన పరిచర్య, శాశ్వతమైన ఆశీర్వాదం కోసం వేచి
హల్లెలూయా.
హల్లెలూయా.
ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు అగ్ని లాంటి జీవితం, సముద్రంలో వెళ్ళినా సముద్రం నిన్ను ముంచివేయదు.
ఆమేన్.
జలములలో నువ్వు నడిచినప్పుడు బలమయున్నా నాదు దేవుడు, ఘనమైన నా యేసు దేవుని అందరిలో నా ఆరాధించి సేవించుము.
నడిచినప్పుడు బలమయున్నానాదు దేవుని నా ఆరాధించి సేవి ఎన్నాడెన్నాడు ఆనందం ఎప్పుడెక్కడా దొరకని ఆనందం లోనే
ఎన్నాడెన్నాడు లేని ఆనందం, ఎప్పుడెక్కడా దొరకని ఆనందం మన యేసులోనే పొందుచున్నాము. చూసారా, ఈ రోజున మనం ఆయన గూర్చి మనం నేర్చుకుంటే మన జతగాడు ఎవరు?
అగ్ని నిన్ను కాల్చదు, జలము
మన జతగాడు ఎవరు?
యేసయ్య,
యేసయ్య,
మన స్నేహితులు ఎవరు?
యేసయ్య,
యేసయ్య.
ఆత్మీయ సంబంధం ఎవరు?
యేసయ్య ప్రభువైన దేవుడు యేసుక్రీస్తు.
యేసయ్యతో మనం ఉన్నాం. మన ఆత్మీయ సంబంధం అనుకుంది ఈరోజు. ఈ రోజున చాలా మంది జతగాళ్ళు చాలా చాలా పట్టేసి చాలా చాలా ఆలోచనతో ఒక్కోసారి చెడ్డ మూక మాటలు నీకు గుర్తొచ్చి మాట్లాడుతుంటావు తెలుసా నీకు? ఆ సీట్లు నీకు అయ్యే ఉన్నాయి, నీ బ్రతుకులో ఇంకా పాతి ఉన్నాయి, అందుకే అవి వచ్చేస్తుంది జాగ్రత్త.
అంతే.
ఆ సీట్ నీలో వచ్చిందంటే నీకు పాపం ఉందే, నీకు దుష్టుడు సహవాసమే ఉన్నది. అందుకని అవి ఏం చేయాలా?
తీసేయాలి.
రిమూవ్. హల్లెలూయా.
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 పరిశుద్ధాత్మలో రిమూవ్ చేసేస్తే నీ హోలీ స్పిరిట్ నీలో వచ్చేస్తుంది.
ఆమేన్.
అందుకనే దుష్టులకు అంతం ఉంది, ఏముంది?
అంతే.
వారికి అంతం ఉంది.
నాశనము,
కానీ మనకేముంది ఈ రోజున?
నిత్య జీవము,
నిత్య జీవం.
ఆత్మీయ సౌందర్యం ఉంది ఈరోజు.
ఆమేన్.
ఆత్మీయ సంబంధం.
ఆత్మలో సౌందర్యం ఏంటంటే మన జతగాడు దేవుడు కాబట్టి మన ప్రవర్తన మారుతుంది, మన మాట మారుతుంది, మన ఆలోచన మారుతుంది. ఇక దుర్లాభేపక్ష కోసం మనం ఆశించట్లేదు, ప్రభు కొరకే మనం జీవిస్తున్నాం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని అపేక్ష ప్రభుదే ఉన్నది ఈరోజు.
హల్లెలూయా. Yes, exactly.
ప్రభు మాటకై, ప్రభు వాక్యానికై మీరు ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఎవరి దగ్గరికి వచ్చారు?
దేవుని దగ్గరికి, ఆయన సన్నిధి.
ఆయన వాక్యం కోసం, ఆయన సన్నిధి కోసం మీరు వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అలానే చాలా మంది దీర్ఘాయు పొందారు, ఆశీర్వాదం పొందుకున్నారు. ఇదంతా ఎక్కడి నుంచి అంటే ఆయన మాట విని. ఎన్ని వందల సంవత్సరాలు, ఇప్పుడు 100 సంవత్సరాలు బతుకుతారో లేదో తెలియట్లేదు అంటున్నారంట. అయిపోయిందంట. సాతాను బట్టి నీకు నీవే అనేసుకుంటావు, దయ్యమా కారిపో సాతానా అని అండం నేర్చుకో, అయిపోయిందంట సాతాను.
అనుకుంటాను. ఆమేన్.
అదే ఆ మాట నీకు ఎవరు పలికిస్తున్నారు ఇక్కడ?
దయ్యం,
సైతాన్.
నీ నాలుకను చాలా హద్దుల్లో పెట్టుకో.
సాతాన్.
నీ నాలుక మాట్లాడుతున్నప్పుడు ఏ సంబంధంగా నోరెప్పుతున్నావు?
ఎస్.
దీర్ఘాయువుగా ఉండవలసిన నీ జీవితంలో, జీవవృక్ష ఫలాలు పొందుకోవాల్సిన నీ బ్రతుకులో ఏమొస్తుంది ఈరోజు?
దీర్ఘ వ్యాధులు అంటే సాతాను సంబంధులుగా మనం లేమి. ఈరోజు దీర్ఘ వ్యాధులు అంటే అక్కడ ఎవరికి వచ్చింది? అక్కడ ఏం సేవించక, వాక్యం సేవించక, వాక్యం లేక వ్యాధులు పట్టేసినాయంట. చాలా రకరకాల వ్యాధులు, ఒక్క రోగం కాదు, కొన్ని వేలు రోగాలు ఉన్నాయి భూమి మీద. అందుకని మీరు అటు నుంచి కూడా విడుదల ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వృద్ధాప్యంలో ఆరోగ్యము, మరి యవ్వనస్తులకు ఆరోగ్యము ప్రభు ఇచ్చిన దీన స్థితిని బట్టి ఆయన ఇచ్చేవాడు ఉన్నాడు. మన జీవితంలో ప్రవర్తన మారింది, మాట మారింది, మన ఆలోచన మారింది. మనం ఇతరులకు ఒక ఏ విధంగా ఉన్నామట? పరిశుద్ధ ప్రవర్తనతో ఉన్నామట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అందుకనే
నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము,
నేను బలహీనైనప్పటికీ, నేను క్షీణించినాను కూడా నన్ను విడిచిపోకు ప్రభువా అనాలట.
నన్ను విడవకుము.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
బలహీన
చాలా మందిలో వృద్ధాప్యం అయితే ఇంకోలా ఊహించేస్తారు, కానీ ఆ బలము దేవునికి ఇచ్చినట్టే ప్రసన్నత పొందుకుంటారు. నడవలసిన దానిలో పద్ధతులు మారుస్తారు, పద్ధతితో నడుచుకుంటారు. తీతు 2:2 చెప్పినట్లుగా, తీతు ప్రవక్త అంటున్నాడు, చదవండి. చిన్న పత్రికలో తీతు 2:2 చెప్పినట్లుగా నడవలసిన దారిలో పద్ధతి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన భక్తులు, మన పితరులు నడిచిన రీతిలో దైవ ప్రసన్నత కలిగి ఉండాలని యెషయా 65 అధ్యాయంలో 4వ వచనంలో కూడా మాట్లాడుతున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 2:2 చదవండి. నడవలసిన తీతు 2:2.
ఏలయనగా వృద్ధులు మితానుభవము గలవారును, మనుషులను స్వబుద్ధి గలవారును, విశ్వాస ప్రేమ
త్యాగం, ఇవన్నీ కూడా త్యాగముతో అన్నిటితో కూడా వృద్ధులు కూడా ఉండాలని దేవుని వాక్యమే ఇక్కడ గుర్తు చేస్తుంది.
సహనములయందు
మరి వృద్ధులు ఏమైస్తుంది, ఒక్కోసారి కోల్పోతున్నారు. అందుకని ఆ కోల్పోకుండా ఈ రోజు ఏం కలిగి ఉండాలి? లేమి సంతోషం లేమి కలుగుతుంది ఇక్కడ.
ఎస్
సంతోషము సాతాను ఏం చేస్తుంది? సంతోషం ఉండవట్లేదు, తొందర పెట్టేస్తుంది, అలసిపోతున్నారు ఇక్కడ.
ఎస్
అందుకనే అలసిపోని సేవకులు మనం చూస్తున్నాం.
మమ్మీ ప్రార్థనలో ఉన్నా.
ప్రభు యొక్క సన్నిధిని మనం కలిగిన ఆ ప్రసన్నత మనం నిర్లక్ష్యం చేయకుండా ఉత్సాహముగా ఒక ఆధారమైన వాక్యంతో మనం ఉందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మోషే నడిచినాడు, కాలేబు నడిచాడు. హన్నా ప్రార్థన ఈ రోజున ఏం చేస్తుంది? ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. అందుకని అన్న ప్రార్థించగా ఏమైంది అక్కడ?
విన్నావు.
విన్నాడు దేవుడు.
ఆమేన్.
అలాగే అన్నా లాంటి తల్లిగా మన ఇంట్లో ప్రార్థనా పరులుగా లేపాలట. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
ప్రతి తల్లి కూడా ప్రార్థన లేకుంటే తల్లి బయటకు వెళ్ళదు.
అన్నాలు.
తల్లి ప్రార్థన, అన్న ప్రార్థన ఈ రోజున కుటుంబాన్ని భద్రం చేస్తుంది.
కలిగి ఉండాలి.
అన్న ప్రార్థన లేక కుటుంబాలు ఎన్నో సేవకుల కుటుంబాలు పాడైపోతున్నాయి. మరి ఇక్కడ సేవకురాలు కుమార్తె, సేవకురాలని తల్లి అన్న ప్రార్థన ఒక సేవకుని తయారు చేసింది.
ఆమేన్.
అలాగ ఒక సేవకునిగా నువ్వు ఉన్నావా, ఒక సేవకుని భార్యగా, ఒక సేవకుని తల్లిగా, అలాంటి స్థానము ప్రార్థనా స్థానమే. హల్లెలూయా. ప్రార్థన లేకుంటే అన్నాలు కాదు. అన్నా కావాలంటే ప్రార్థనతో నీ కుమారుణ్ణి, నీ కుటుంబాన్ని బలపరుస్తావు దేవుడు.
Amen. Rikala raba baba.
అలా అన్నా లాంటి ప్రార్థన, సర్వశక్తి యొక్క శక్తి, కాలేబు లాంటి పరిచర్య జరగాలి. మోషే లాంటి నమ్మకమైన విశ్వాసములో ఎలా ఉండాలట? మహిమకు రావాలి. మట్టి శరీరం మాటలు మానిచ్చి సాత్వికముతోనూ
దీర్ఘశాంతం.
ఇవన్నీ కూడా మోషేకి వర్తించినట్లుగా మన బ్రతుకుల్లో కూడా దేవుడు ఇవ్వబోతున్నాడు. అద్భుతాలు దేవుడు జరిగిస్తారు. కళ్ళు మూసుకున్నట్లు ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా.
Hallelujah. Bless you.
పరిశుద్ధాత్మ ఈనాడు అలనాడు నాయన నీ బిడ్డలు నడిచాడు, అలనాడు మోషే నడిచాడు.
Bless you. అవునయ్యా.
నీ మహిమ రాజ్యానికి అనేక కోట్ల కోట్ల ఆత్మలు నడిపించాడు.
Yes, Lord. Yes, Lord. Yes, yes. Thank you, Jesus.
మరి ఈ రోజుల్లో ఆత్మీయ స్థితిలో ఆత్మీయ దుఃఖముతో ధైర్యపరిచి పునరుత్థాన శక్తితో బలపరిచి మీరు మహిమ పొందమని, వీరి అక్కర్లను వీరి అవసరం తీర్చని సాతాను సిగ్గుని బిడ్డలకు జయం కలిగించమని నజరేయుడైన యేసు శక్తివంతమైన నామమున బట్టి ప్రార్థించున్నాను తండ్రి.
Yes.
ఆమేన్.
Amen. Amen.
Amen.
Amen.
Thank you Jesus.